నెల్లూరులోని 13వ డివిజన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని వైసీపీ డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు చైతన్య నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రజాస్వామ్యానికి రాజ్యాంగంతో ప్రాణం పోసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరికీ స్ఫూర్తి అని చైతన్య తెలిపారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఊటుకూరు మాధవయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు సుబ్బరామయ్య, హనుమంతు, మణి, మురళి, బాలయ్య, ఆదిశేషయ్య, ప్రేమకుమార్, తిరుపతి, కిషోర్ కుమార్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా 13వ డివిజన్లోని ఎల్లంవర్ధన ప్రాంతంలో గల ఆయన కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఈ వేడుకను జరుపుకోవడం ప్రతి ఏటా మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ రోజు మనం చూస్తున్నట్లయితే భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఆయన వేడుకను జరుపుకోవడం మన భారతీయులందరికీ కూడా చాలా గర్వకారణం. విద్య అనే ఒక గొప్ప ఆయుధంతో ప్రపంచ దేశంలోనే తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని ఆ విద్యను బడుగు బలహీన వర్గాలకు సమానంగా అందించి ఈరోజు దేశంలోనే వివిధ శాఖలలో ఉన్నతమైన స్థానాలలో ఉన్నతమైన పదవులను అధిరోహించడానికి ఆయన చేసిన కృషి ఎంతో గొప్పదని, దానిని మనం ఎల్లప్పుడూ స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మన బిడ్డలకు, భావితరాల పౌరులకు ఆయన స్ఫూర్తిని, ఆయన ఆలోచనలను అందిస్తూ ఎల్లప్పుడూ ఆయన అడుగుజాడలు నడుస్తూ ఇదే విధంగా మన బిడ్డల్ని కుల మత భేదాలు లేకుండా ముందుకు సాగించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు మరియు యువతకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్!
నవ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ నవ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ నవ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్.
జోహార్! జోహార్! జోహార్!
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.
Hi Nellore, please subscribe to N3 TV.